బాగా చెప్తారా? నేను ఈయన
ఏమండి ఏమండి అందరికీ అందరికీ నమస్కారం అండి, శుభోదయం.
తర్వాత మోడర్న్ హై స్కూల్ గ్రౌండ్కి వెళ్ళిన తర్వాత అక్కడ ఒక అసోసియేషన్ ఉందని, ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్ ఉందని చెప్పి దాన్ని తెలియపరిచిన తర్వాత అందరినీ కూడా ఆరోగ్యవంతులుగా చేయాలని ఒక సంకల్పంతో మిమ్మల్ని అందరినీ కూడా చేయడం జరిగింది. ఆ ఉద్దేశంతో భీమవరంలో సుమారు పదమూడు సంఘాలు కూడా నేను చెప్పెట్టానని చెప్పి చాలా గర్వపడుతున్నాను. రెండు వేల ఏడులో మరి గవర్నర్ అయినప్పుడు నేను ముప్పై ఒక్క సంఘాలు పెట్టి చాలా గుర్తింపు గౌరవం తీసుకొచ్చాను. అదే స్ఫూర్తితోటి ఈ రాబోయే రెండు వేల ఇరవై ఏడో సంవత్సరానికి భగవంతుడు నాకు అప్పటిదాకా అవకాశం మరి అవ్వాలని అప్పుడు ఇచ్చాడమ్మా. మరి అంచేత ఇదే స్ఫూర్తితోటి మీరందరూ కూడా నాకు ఆల్ the best అని చెప్పినందుకు నాకు చాలా ఆనందం. అయితే ఏంటంటే దీనికి అరవై మూడు ఓట్లు ఉంటాయండి. ఈ అరవై మూడు ఓట్లు కూడా వివిధ ప్రాంతాల్లో ఉంటారు, మొత్తం ఇండియా వైడ్ గా ఉంటారు. అయితే మన భీమవరానికి ఒక్క ఓటు ఉంది, మన ఒడుపు గోపి గారికి ఉంది ఆ ఒక్క ఓటు. అంచేత ప్రతి వారు కూడా ఒడుపు గోపిని అంటున్నారు. ఏంటంటే మీ ఓటు అవుతాడా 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 అంటారు. అంచేత గోపిని ఓట అంటాను నేను. గౌరవం వచ్చినా నీకే, అక్షంతలు వచ్చినా నీకే, అంచేత నీవే పొందాలి, అంచేత ఆ గౌరవం నిన్ను పట్టే ఉంటదని చెప్పాను నేను. అంచేత అతను మా రామబండయ్య ఆ భీమవరం అన్ని సంఘాలు నా కృషికి నా పట్టుదలకి మిమ్మందరం చూస్తే నాకు చాలా ఉత్సాహం వచ్చి మరి రావణ సంహారం జరగాలంటే సేతు నిర్మాణం జరిగింది. వానరులందరూ కలిపి వారందరూ కూడా రామ రామకానికి ఇచ్చేశారు. అలాగా మీరందరూ వానరులుగా ఇంత మంచి కార్యక్రమాన్ని చేస్తున్నారంటే నాకు చాలా ఉత్సాహం వచ్చి వాకర్ మిత్రులు మొత్తం అన్ని సంఘాలు కూడా ఇదే.